9వ జతగా పోటీకి వచ్చేసాయి. 10వ జత వారు సిద్ధంగా ఉండాలా?
Suresh golden Ongole Bulls YouTube channel subscribe చేసుకోండి.
భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భోజన కార్యక్రమం జరుగుతున్నాయి. తినని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తినవలసిందిగా మరి మరి కోరుతున్నాము. ఎద్దుల యజమానులు ఎవరైనా ఉంటే అన్నం తీసుకొని తినవలసిందిగా మరి మరి కోరుతున్నాము. ఎద్దుల యజమానులు ఎవరైనా కానీ అన్నం కంపల్సరీగా తినవలసిందిగా మరి మరి కోరుతున్నాము.
Suresh golden Ongole Bulls YouTube channel subscribe చేసుకోండి.
గరిగే సుబ్బరాయుడు రానా?
వచ్చేసరికి 15,000 లెక్కన రాస్తాం. మళ్ళీ ఇప్పుడు సెలవు చెప్పినట్టు కాదు. పెట్టాడా? 30,000. చాలు, మీ డీలర్ ఊరికే కూర్చున్నాడు. లాస్ట్ అన్నదానికి 4 ప్యాకెట్లు బియ్యం నేను అవి మళ్ళీ లోటువే, స్టోర్ లోటువే.
జత యజమాని శాలువతో సన్మానించవలసిందిగా గరికె సుబ్బారాయుడు గారు.
భోజన కార్యక్రమం జరుగుతున్నాయి. తినని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తినవలసిందిగా మరి మరి కోరుతున్నాము. భోజన కార్యక్రమం
గరికె సుబ్బారాయుడు గారి చేతుల మీదుగా జత యజమానికి శాలువతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. జత యజమానికి శాలువతో సన్మానం చేస్తున్నారు.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరాల. వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, వెంకట నిహారిక గారు, ఆకమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
7వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరాల. 11వ జత వారు సిద్ధంగా ఉండాల. 11వ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో
ఒక్క చేత్తో సారథులకు విజ్ఞప్తి, ఒక్క చేత్తో కూడా ఉపయోగించనా నర్సిపల్లి.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న, మక్కపల్లి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఏడవ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలా? వెంకటగిరి గిద్దాంజనేయ స్వామి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, వెంకట నిహారికారెడ్డి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 11వ జత వారు సిద్ధంగా ఉండాలా?
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel subscribe చేసుకున్నానా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఏడవ స్థానానికి. ఏడవ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలా?
Suresh golden Ongole Bulls YouTube channel అన్న సబ్స్క్రైబ్ చేసుకున్నానా.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఏడవ స్థానానికి. ఏడవ స్థానంలో వడ్డె రవికుమార్ గారు, నెహ్రూ నగర్ గ్రామం, పగిడాల మండలం, కర్నూలు జిల్లా వారి జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహాహా! ఆహాహా!
Suresh golden Ongole bulls YouTube channel అన్న. మక్కుపల్లి గ్రామం, మక్కమల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లాలో 6 పళ్ళ విభాగం 9వ జత ప్రదర్శనలో ఉన్నాయి. Suresh golden Ongole bulls YouTube channel subscribe చేసుకోండి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు వెనకంజలో ఉన్న ఏడవ స్థానానికి. ఏడవ స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. జిహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలా. వెంకటగిరి గిద్దాంజనేయ స్వామి ఆశ్రతు కాకర్ల నాగజ్యోతి గారు, వెంకట నిహారిక గారు, ఆకుమల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 11వ జత వారు సిద్ధంగా ఉండాలా. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశ్రతు ఎంసీఆర్ బుల్స్ బోసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
Suresh golden Ongole bulls YouTube channel అన్న. మకమాల గ్రామం, సంజామల మండలంలో 6వ జత ప్రదర్శనలో ఉంది. 6 పళ్ళ విభాగంలో 9వ జత ప్రదర్శన.
ఆహాహాహాహా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఏడవ స్థానానికి, ఒక్క నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఏడవ స్థానానికి జిఎక్స్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా!
Suresh golden Ongole bulls YouTube channel అన్న.
5 నిమిషాల సమయం. 10వ జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాల.
Suresh golden Ongole bulls YouTube channel.
4 నిమిషాల సమయం. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న. మక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లాలో 9వ జత ప్రదర్శనలో ఉన్నాయి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల సమయం. 7వ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలా? కాకర్ల నాగజ్యోతి గారు, వెంకట నిహారిక గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా బాధ్యత బయలుదేరి రావాలా? సమయం ఒక్క నిమిషం ఉన్నది. 40 సెకండ్లు. 30 సెకండ్లు.
Suresh golden Ongole Bulls YouTube channel subscribe చేసుకున్నాను.
20. 10 సెకండ్లు.
కాదన్నా, ఇదేనా సురేష్?
సమయం పూర్తయినది. ట్రాక్టర్ రావాలన్నా. సంజామల మండలం, నంద్యాల జిల్లా బాధ్యత లాగిన కూడా 2700 అడుగుల దూరాన్ని లాగే స్థానానికి కూడా అందుబాటులో.